Audio, Audio Jungle. Audio Jungle.
ధనుసు రాశి వారు ధనత్రయోదశి పర్వకాల సమయంలో లక్ష్మీదేవి అమ్మవారిని ఇంటికి స్వాగతం పలకడం కోసం ఎలాంటి విధులను పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. ధనుసు రాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయనగా మూలా నక్షత్రంలోని నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రంలో ఒక పాదం కలిపితే ధనుసు రాశి. ధనుసు రాశి యొక్క అధిపతి దేవగురు బృహస్పతి. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏ, యో, బా, బి, బు, ధ, బా, డ, బే అక్షరాల వారందరూ కూడా ధనుసు రాశి జాతకులే. వీరికి తృతీయంలో శని భగవానుడు, అర్ధాష్టమ రాహు, ఆరవ స్థానంలో గురువు, సప్తమంలో కుజుడు, కుజదోషము, రాజ్యస్థానంలో కేతు, లాభస్థానంలో బుధాదిత్య రాజయోగం, వ్యయంలో శుక్ర భగవానుడు సంచారం చేస్తూ ఉండగా ధనత్రయోదశి పర్వకాలం రావడం వలన మహాలక్ష్మీదేవి అమ్మవారి యొక్క పూజ దగ్గర శనగపప్పుతో కూడుకున్నటువంటి దీపాన్ని ఏర్పాటు చేసుకోవడం, వేరుశనగ నూనెను పోసి దీపాన్ని వెలిగించడం, అలాగనే ఇంటి సింహద్వారం బయట కుజుడు సప్తమంలో కుజదోష ప్రభావం కారణం వలన కందిపప్పుతో కూడుకున్న దీపాలను ఏర్పాటు చేసుకోవడము, నువ్వుల నూనెను అవిసె నూనెను పోసి దీపాన్ని వెలిగించడం వలన మనశ్శాంతి, ఆరోగ్యవృద్ధి, ప్రశాంతము, రుణరోగ శత్రు సమస్యలకు దూరంగా, ప్రభుత్వ అధికారులతో ఇబ్బందులు ఉండవు. పై అధికారులతో, సహ ఉద్యోగస్తులతో, సకుటుంబ సపరివార మిత్రులతో విభేదాలు లేని జీవితాన్ని ధనుసు రాశి వారు సొంతం చేసుకుంటారని చెప్పి గమనించాలి. కనుక ఏదైనా స్వల్పమైనటువంటి ఆటంకాలు కనిపించను మనోధైర్యంగా ఉండండి, మౌనంగా ఉండండి, పరీక్షించుకొని తొందరపడి ఏది మాట్లాడవద్దు. మౌనమే మనకు శ్రీరామ రక్ష అని చెప్పి గమనించాలి. కనుక వివాదాలకు దూరంగా ఉండండి. వీలైతే పుస్తకాలు చదవండి. లలిత సహస్రనామ పారాయణము, సుసహస్రనామ పారాయణము చేయగలిగినట్లయితే మనశ్శాంతి సొంతమవుతుంది. సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు, హార్డ్వేర్ ఉద్యోగస్తులు, గృహ భవన కార్యక్రమాల్లో ఇంటీరియర్ డెకరేషన్ చేసేవారు, టీవీ ఛానల్లో రిపోర్టర్ చేసేటువంటి వారు, యూట్యూబ్, వాట్సాప్, ఫేస్బుక్ క్రియేటివిటీ రంగాల్లో ఉండబడిన వారికి సృజనాత్మకతతో రాజసన్మానానికి వీరి దగ్గర కాబోతున్నారు అని చెప్పి గమనించాలి.